మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభిస్తామని ప్రజల సాక్షిగా ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభిస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి తెలిపారు ఆపరేషన్ సింధూర్ భారత యుద్ద వీరులకు ఈ పనులను అంకితం చేస్తున్నామని ఆయన అన్నారు ఎక్కడికక్కడ స్థానిక పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రారంభిస్తారని టీడీపీ అధికారులకి వచ్చిన తర్వాత కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ది పనులు సాగుతున్నాయన్నారు శక్తి వంచన లేకుండా రూరల్ అభివృద్ధికి కృషి చేస్తానని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో మంత్రి నారాయణ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర చేతుల మీదగా ప్రారంభోత్సవం జరుగుతుందని తెలిపారు నలభై ఒక్క కోట్ల రూపాయలు వేయంతో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి ఒకే రోజు ప్రారంభోత్సవాలు చేయిస్తామన్న మాట చెప్పడం జరిగింది ఆ చెప్పిన మాట కట్టుబడి రేపు ఉదయం తొమ్మిది గంటలకి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఒక్కొక్క అభివృద్ధి పని వద్ద ఇద్దరు స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కార్యకర్తలు ప్రజల సాక్షిగా ప్రారంభోత్సవాలు జరగబోతున్నాయి రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఆనాడు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాం ఈనాడు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రజల సాక్షిగా రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఆపరేషన్ సింధూర్ భారత్ యుద్ధ వీరులకి ఇస్తూ ఉన్నాం రేపు ఉదయం తొమ్మిది గంటలకి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ బేదా రవిచంద్ర గారు స్థానిక ఎమ్మెల్యేగా నేను ఆ యొక్క ప్రారంభోత్సవంలో వేలాది మంది ప్రజల సమక్షంలో పాల్గొంటాం అదే సమయానికి తొమ్మిది గంటలకి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ స్థానిక పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల సాక్షిగా చేస్తారని చెప్పిన మాట ఇస్తూ ఆపరేషన్ సింధూర్ యుద్ధ వీరులకి ఈ యొక్క మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అంకితం చేస్తూ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల వేయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి కొన్ని పూర్తయినాయి కొన్ని సాగుతూ ఉన్నాయి ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేసే అద్భుత అవకాశం నాకు కల్పించిన దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువనాయకుడు నారా లోకేష్ గారికి నాకు ఓటేసి మూడోసారి గెలిపించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి అన్నిటికీ మించి నా కోసం కష్టం చేసిన పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి భవిష్యత్తులో కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ యొక్క అభివృద్ధి పనులు పూర్తయ్యాయంటే అరవై రోజుల్లో ఇది ఒక్కడి కష్టం కాదు నాతో పాటు పార్టీ నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జీలు అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు అదేవిధంగా కార్పొరేటర్లు ఎక్కడికక్కడ అధికారులు అందరూ కూడా సహకరించారు అధికారుల సహాయ సహకారాలతో ఏఈలు డిఈలు ఈఈలు ఎస్సీలు కాంట్రాక్టర్లు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదం